ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే ఓన్లీ చదువుకున్న వాళ్ళకు మాత్రమే. ఎందుకంటే ఇది నాన్ ఎడ్యుకేటెడ్ పర్సన్, ఎందుకంటే వాళ్ళు చదువుకోరు కాబట్టి, చదువుకోలేదు కాబట్టి, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నాం ఓన్లీ. ఎందుకంటే నేను మోసపోయినాను, మీరు కూడా మోసపోవద్దు అని చెప్పడానికి మాత్రం చేస్తున్నా. ఇప్పుడు చదువుకున్న వాళ్ళైతే వాళ్ళకు అవి ఇవి తెలుసు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఏమి ఇయ్యరు. దేని గురించి అంటే నేను ఒకటి చూపిస్తానండి.
పర్సెంట్ షేర్.
మీరు ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు, చూసేటప్పుడు
9? మీ కంపెనీలో 10% షేర్లు, వీటిని మీ దగ్గర పెట్టుకోండి. నేను వాటిని కన్నెత్తి కూడా చూడను. వెయిట్, ఇదిగో మీ కంపెనీ ఐడి కార్డ్.
చూసారుగా, ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి వీడియోస్ వస్తున్నాయి. అంటే కదా, అంటే కుక్కు ఎఫ్ఎం కానీ పాకెట్ ఎఫ్ఎం కానీ ఇలాంటివి వస్తున్నాయి. వాళ్ళు చూపించే కథ ఎలా ఉంటాయంటే తర్వాత మన సీరియల్స్ మారి తర్వాత బాగా ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి తెలుసుకోవాలనే తపనతో మనం పొరపాటున ఇన్స్టాల్ చేస్తాం యాప్. బాగుంది, అంతవరకు బాగుంది. అది అడిగిన పర్మిషన్స్ మొత్తం మనం చదువుకోవాలి కాబట్టి మనం ఏం చేస్తాం, అలో అలో అని అన్ని అలో కొట్టేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఆటో పే అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఫోన్పే వల్ల మన అకౌంట్లో డబ్బులు ఉంటాయి కదా, దానివల్ల ఆటో పే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మన అకౌంట్లో డబ్బులు ఉంటాయి. ఇప్పుడు మనం పొద్దున్న నుంచి కష్టపడితే వచ్చేది ఇదే. నేను ఒక లారీ డ్రైవర్ని, ఎందుకంటే నేను నష్టపోయినా కానీ మీకు చెప్తున్నాను, ఆటో పే అనేది యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు మంత్లీ జీతం దాంట్లో పడేసరికి ఆటోమేటిక్గా అది కట్ చేసుకుంటుంది. ఇప్పటికి నాకు 6 నెలల నుంచి అమౌంట్ కట్ అయితే వస్తుంది. అంటే ఎందుకు కట్ అయిందో ఏమో, ఇన్సూరెన్స్ డబ్బులు కట్ అయిందని నేను అనుకుంటాను, కానీ తెలియదు. ఆటో పేని నిన్న 1200 కట్ అయింది ఫ్రెండ్స్. రెండు యాప్లు, ఒకటి కుక్కు ఎఫ్ఎం, ఒకటి పాకెట్ ఎఫ్ఎం, ఇంకోటి ఏది దాని పేరు తెలుసు, నేను చూపిస్తాను ఫోన్పేలో ఇందాక నాకు కట్ అయిన అమౌంట్ కూడా డేట్ సహా నేను చూపిస్తాను. అది కట్ అయింది. కానీ ఎందుకు కట్ అయిందని తీరా హిస్టరీ పోయి చూస్తే దీనివల్ల అది చదువుకున్న వాళ్ళైతే మేనేజ్ చేస్తారు, అది వాళ్ళు అలౌ చేయరు. మనం ఏం చేస్తామంటే తర్వాత భాగం ఏం జరుగుతుందో తర్వాత భాగం ఏం జరుగుతుందో అని ఈ యాప్లు ఇన్స్టాల్ చేయడం వల్ల డబ్బులల్లో పోతున్నాయి. ఓన్లీ నేను చెప్పేది ఏమనుకున్నా అంటే ఈ యాప్లు దయచేసి ఎవరు ఇన్స్టాల్ చేయకండి, ఎంతసేపు చూడండి. దయచేసి ఇది మన చదువుకునే వాళ్ళకి మాత్రం చెప్తున్నా ఫ్రెండ్స్. చదువుకున్న వాళ్ళైతే కొద్దిగా హుషారు పడతారు, అవి ఇవి వాళ్ళకి తెలుసు కాబట్టి అనుకుంటా. ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం నుంచి కష్టపడితే మనకేదో 100, 200, 300 వచ్చాయి. నేను మహా అంటే ఇప్పుడు లారీకి వచ్చినాను, నాకు వచ్చేదంటే మహా అంటే 1000 రూపాయలు 1500 వచ్చింది అనుకో, 1200 కట్ అయిపోతే ఇంట్లో సంసారం ఏం జరపాలా ఏం కదా. అందుకనే మన అలాంటి చదువుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేయాలనుకున్నాను, చేస్తున్నాను. ఇది వీలైనంత మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్ నా మాటిని. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు పాపం, గొర్రెలు కాసుకునే వాళ్ళు, బేల్దారి పని పోయే వాళ్ళు, ఎంతో నాలాంటి వాళ్ళు ఎంతమందో. అందుకని ఈ వీడియో తగినంత మందికి షేర్ చేయండి. దీనివల్ల ఏం లాభం లేదు. ఇది చూపించేది మొత్తం సీరియల్స్ బాగా, తర్వాత ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి యాప్ డౌన్లోడ్ అని చెప్పి ఎన్నో ఫ్రెండ్స్.